హలో అండి, అందరికీ నమస్తే. Welcome to fashion home. ఈరోజు వచ్చేసరికి Guntur వైష్ణవి క్లాత్ మార్కెట్లో ఉన్నటువంటి ఆ షాప్ నెంబర్ 72Aకి అయితే వచ్చేసామండి. వీరి షాప్ నేము శ్రీకృష్ణ శారీస్. అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్గా శారీస్ అనేది అవైలబిలిటీ ఉంటాయండి. సో కలెక్షన్ అయితే మాత్రం అవసరం ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు వీడియోలో ఉన్నటువంటి కలెక్షన్ ఏంటనేది చూసేద్దాం రండి.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ వీడియో అండి. ఏంటి సార్?
ఇరుకునే ప్లేసు, ఇరుకునే చీరలు.
అవును, నిజంగా అండి, బయట నుండి చూస్తే చిన్న షాప్, అసలు ఏం కలెక్షన్ అనుకుంటాము.
బయట కస్టమరు దేవి గారు అని అవాక్కయ్యారు చూడండి, అదిగోండి చూడండి, అదిగోండి దేవి గారు,
వెనక వైపా? ఓకే, ఒకసారి చూపిస్తాను మీకు. ఓకే, ఆహాహా, ఓకే,
నా ఓల్డ్ కస్టమర్ ఆమె. అది తర్వాత ఆమె కస్టమరు, తర్వాత ఆమె కస్టమర్ మనకి.
ఓకే ఓకే. సో ఏంటి సార్ ఈరోజు కలెక్షన్ ఏంటి?
ఇవి డిజిటల్ అండి, నెలిన్ డిజిటల్. ఇవన్నీ Damage అసలు ఏముండవు, ఫ్రెష్ క్వాలిటీ ఇస్తున్నా.
Linen digital. ఓకే,
ఇది జాకెట్ అంటే పోతుందో అని పిన్నిస్ కొట్టాలండి,
ఓకే ఓకే, మిస్ అయిపోతుంది కదా, పిన్ను కొట్టారు.
పిన్నిస్ కాదు పిన్ను.
లెనిన్ డిజిటల్ శారీస్ అండి ఇవన్నీ కూడా, ఎలాంటి మిస్టేక్ అయితే ఉండదు. అండ్ శారీ బ్లౌజ్ కూడా ఉంటుంది. సో మనకు బోర్డర్ వచ్చేసరికి టెంపుల్ బోర్డర్ టైప్ లో వచ్చింది.
రేటు ముందే చెప్పేస్తున్నా 500,
Only 500 rupees. Okay sir, ఈరోజు నేను అడగకుండా రేట్ చెప్పారండి ఈ వీడియోలో, లేకపోతే మనం అడుగుతూనే ఉంటాము రేట్. సో మరొక beautiful colour combination, purple colour.
50% offer.
Sir, బయట మార్కెట్లో మీరు పోల్చుకుంటే 50% ఆఫర్లో మీకు ఇచ్చేస్తున్నాను.
మన దగ్గర 250 రూపాయలు మాత్రమే, 250.
250 rupees only. Super అండి, అసలు నిజంగా చాలా బాగుంది. నేను 500 అని అనుకున్నాను, 250 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఎలాంటి మిస్టేక్ అయితే లేదు శారీలో వచ్చేసరికి. అండ్ that price అయితే మాత్రం నిజంగా హోల్సేల్ ప్రైస్ అండి. బయట డ్యామేజ్ చీరలు అమ్ముతున్నారండి 250 రూపాయలకి. బట్ ఈ శారీస్లో ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఈ రోజు వీడియో అయితే మాత్రం అసలు అద్రిపోయే కలెక్షన్ అనమాట. దసరా అండ్ దీపావళికి సంబంధించినటువంటి షాపింగ్ అంతా కూడా హ్యాపీగా మీరు వీరి దగ్గర నుంచి చేసుకోవచ్చు సార్.
మనకు నిత్యం వినాయకుడి పండగే ఫస్ట్ అయ్యగారే కావాలి.
అవును,
ఏ దేవుడి ఏ ప్రపంచంలో గల మొదటి పూజ లక్ష్మీ గణపతి, తర్వాత అడుగులేస్తాం.
అవును అవును అవును.
ఫస్ట్ అడుగు లక్ష్మీ గణపతి. ఆ అడుగు స్టార్ట్ చేసుకుంటే దీపావళి కాదు, దసరా కాదు, దసరాకి ఎండింగ్ అందుకుంటాం మనం.
సంక్రాంతి కాదు ఏదైనా సరే. ఓకే, విఘ్నాలన్నీ తొలగిపోయేందుకు చక్కగా వినాయకుడి పూజతో మీరు స్టార్ట్ చేసేసుకున్నట్లయితే హ్యాపీగా మీ బిజినెస్ కూడా డెవలప్ అయిపోతుంది. అండ్ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వారు శ్రీకృష్ణ శారీస్ నుంచి కలెక్షన్ తీసేసుకొని హ్యాపీగా మీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోండి. అద్రిపోయే కలెక్షన్.
యాక్చువల్గా అయితే నేను ఆంజనేయ స్వామి గుడికి వెళ్తా.
అన్నట్టు ఉంటది. సార్.
11 ఉన్నప్పుడు చిన్న ఇల్లు నమ్ము నమ్ముకోండి.
ఓకే.
ఒక చిన్న ఇంతే ఇందులో 2 గదులు ఉంటాయి. ఒక ఇందులో సగం గది కిచెన్ ఉంటుంది.
ఓకే.
ఒక గదిలో మా అమ్మ ఫస్ట్ గదిలో మా అమ్మ పనుకుంటుంది. రెండో గదిలో నేను, బంగారం సింగారం, ఇంకా చెప్పాల్సిన అవసరం ఉంది మా శ్రీమతి గారు, 4 గదుల్లో పనుకుంటాం.
అవును. <chuckles> ఓకే.
ఒక గది గది. డైలీ నిత్యం పూజ చేస్తా, ఇప్పుడు చేస్తా నిత్యం.
ఓకే.
ఎందుకంటే ఇంట్లో సమస్య కాదు నాకు, ఇంట్లో సమస్య నాకు సంబంధం లేదు. నిత్యం పూజ అవుతున్నాను, నిత్యం పూజ చేసుకోవాల్సింది నేను.
ఓకే. ఓకే.
కానీ ఇక్కడ ఇల్లు ఇంత ఇల్లు నుంచి ఇంటికి వచ్చేసాం.
ఇప్పుడు పెద్ద హౌస్ అండి సార్ వాళ్ళది.
చాలా పెద్దది, 100 మంది మునుకోవచ్చు
ఓకే. ఓకే. అంత పెద్ద హౌస్లోకి వచ్చేసారు.
అంత. కరెంటు బిల్ తక్కువ వస్తుంది మాకు, నెలకు 400-500 వస్తుంది.
ఆహాహా! ఓకే. అంతేనా?
చిన్న ఇంట్లో నెలకు 2000-3000 వస్తుంది.
ఎందుకని?
ఎప్పుడు లైట్లు వేసుకోవాలి ఇంట్లో. ఈ పెద్ద ఇల్లు అనుకోండి మొత్తం గిటికలు మొత్తం వేస్తే మొత్తం వెలుగు, ఫ్యాన్లు వేయాల్సిన అవసరం లేదు, చల్లటి గాలి, చల్లటి వాతావరణం.
చిన్న ఇల్లు వెలుతురు ఉండదు కదా. ఓకే. గాలి వస్తుంది. ఓకే. ఓకే. సో ఈ కరెంట్ బిల్ ఆదా అయిపోయింది.
కానీ మనిషి అయితే కులుకులు లేదు నాకు, డబ్బు మిగులుతుంది.
ఎందుకని?
దేవుడు దూరం అయ్యాడు నాకు, ఆంజనేయ స్వామి.
ఓకే. ఓకే. ఆహాహా!
ఇంతవరకు వెళ్ళా గుడికి.
ఓకే. ఓకే. ఇక్కడ హౌస్కి షిఫ్ట్ అయ్యాక.
పంతులు గారు గుడికి రావట్లే అని చెప్పేసి సింధూరు డబ్బా ఇచ్చాడు. అదే ప్రేమ అంటే.
ఓకే. ఓకే. సో అవును, టైం చూసుకొని వెళ్ళాలి.
కానీ వెళ్ళాలి
దేవుణ్ణి వెనకేయకూడదు కదా ఎప్పుడు కూడా.
ఎందుకంటే నేను పొద్దున్నే లెగుస్తున్నా, 4:30కి లెగుస్తున్నాను, షాప్ తీసుకుంటున్నాను.
ఓకే.
అయ్యగారు పొద్దున్నే తీయడు షాప్ ఇది, ఎందుకంటే 6:30 చేస్తారు గుడి. ఈ గుడి 6:30 చేసాడు కల్లా నేను సరుకు మొత్తం బడి సెట్ చేసుకుంటున్నాను.
ఓకే.
ఈ సరుకు సెట్టుకుని ఎంప్లాయీస్ వచ్చే 11 అవుతుంది.
అవునవును. అవునవును. ఇక వెళ్ళేదానికి వీడియోస్ స్టార్ట్ అయిపోతాయి.
ఈ 11 లోపలికల్లా టెంపుల్ క్లోజ్ చేస్తున్నారు.
అవును, వీడియోలు స్టార్ట్ అయిపోతాయి, కస్టమర్లు వచ్చేస్తూ ఉంటారు. ఇక సార్కి పాసిబుల్ కావట్లేదు అనమాట. సో ప్రైస్ అయితే మాత్రం ఓన్లీ 250 రూపీస్ మాత్రమేనండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇలాంటి శారీస్ అసలు మీకు ఎక్కడ మార్కెట్ అంతటా వెతికినా కూడా అస్సలు దొరకవండి. That price అయితే మాత్రం హోల్సేల్ ప్రైస్ అయితే ఉన్నాయి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
దొరుకుతాయి, రేట్ అందదు.
ప్రైస్కి దొరకదు. అవును, నిజంగా ఈ కాస్ట్కి అయితే మాత్రం మీకు ఎక్కడా దొరకదండి. మార్కెట్ కాదు, మీరు ఆన్లైన్లో ఏ వీడియో అయినా చూడండి, లాస్ట్లో శ్రీకృష్ణ శారీస్ వీడియో చూడండి, మీ కలెక్షన్ అర్థమవుతుంది. ప్రైస్ వేరియేషన్ కూడా క్లియర్లీ మీకు తెలుస్తుందండి. సో మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ అనేది ఈ రోజు వీడియోలో నేను మీకు షేర్ చేస్తున్నాను. బాందిని డిజైన్ వస్తుంది, బార్డర్ కూడా చాలా బాగా డిఫరెంట్గా వచ్చింది చూడొచ్చు. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది ఇది కూడా, నైస్.
ఇది ఇంతవరకు 250.
ఓకే ఓకే, మరికొంత కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం.
నెక్స్ట్ ఇందులో ఒకటి మిక్స్ చేస్తా.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ ఐటమ్ అండి,
Linen digital pure original open చేసి చూపిస్తాను మీకు.
linen digital print. Okay okay, pure linen cotton వస్తుందండి. ఓకే, మీరు చూస్తున్నారు కదా శారీ అయితే మాత్రం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేసుకోవచ్చు మీరైతే.
ఇలా పెడతాం కొంచెంసేపు చూద్దాం,
మడతలు ఏమన్నా వస్తాయా నా సార్? ఓకే, అది కూడా టెస్టింగ్.
తెలుసుకుందాం నేను కూడా.
ఓకే, బెడ్షీట్లు ఎలా అయితే చెకింగ్ చేశారో ఇది కూడా చెకింగ్ అండి.
సార్ ఇది ఎలా కాస్ట్ ఎట్లా?
750, 50% ఆఫర్, 375.
ఓకే. ఆహా! 375 రూపాయలు. ఓకే. That cost అయితే మాత్రం మీకు శ్రీకృష్ణ శారీస్ నుంచి ఈ ఆషాఢం సందర్భంగా మీకు 70, 80 కాదండి, అసలు మీకు అంతకు మించిన ఆఫర్లు అనేది వీరి దగ్గర నుంచి ఈ రోజు అయితే మాత్రం బ్యూటిఫుల్ వీడియోస్ అయితే వస్తున్నాయి.
ఇంకా వచ్చేవి ఉన్నాయి.
అవును.
80% కూడా ఇస్తాను నేను.
ఓకే. ఓకే. సో నిజంగా అండి మంచి కలెక్షన్ అయితే ఉంది. మనం 1 వీక్ వీడియోస్ అయితే రిలీజ్ చేయలేదు కానీ
ఇంకోటండి, కొంతమంది అంటారు ఈ ఫ్రీ ఇస్తున్నా, ఇది అమౌంట్ తగ్గిస్తా అని అంటారు. అన్నీ చెప్పా వివరంగా. అసలు ఎక్కడ చీరలో బాగుంటే చూసుకోండి. ఆవేశపడి కొనవద్దు, ఆ ఆలోచన పెట్టి కొనండి.
అవునవును.
ఆవేశపడితే అడుగు లోతుకెళ్ళిద్ది, ఆ ఆలోచన చేస్తే అడుగు పైన ఉంటుంది.
అవును. అవునవును.
అది ఆలోచించి కొనుక్కోండి. ఎక్కడ ఆఫర్ ఇస్తాను సబ్ నేను ఆఫర్ ఇస్తున్నాను, కొనాల్సిన అవసరం లేదు, ఎంక్వైరీ చేసుకోండి.
అవును.
ఒక్కో లోకల్ ఫోల్డింగ్ చేస్తారు, రేటు పెరగడమే కానీ రేటు తగ్గడం.
అవును. అవును.
అమాయకులు వేది కొనే ప్రేక్షకులే.
అవును. సో మీరేంటంటే పర్చేస్ చేసే ముందే ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడ ప్రైస్ తక్కువ ఉంటుందో, ఎక్కడ మనకు ఒక రూపాయి తక్కువగా వస్తుందో అక్కడే తీసుకోండి. సో దసరాకి ఎవరైనా బట్టలు అన్ని ఛానల్స్లో చెక్ చేయండి, అన్ని షాపులు చూడండి, అన్ని కాంప్లెక్స్లు చూడండి, ఎక్కడైనా చూడండి.
అన్ని ఛానల్ చూసుకోమని చెప్పండి.
లైక్ మన గుంటూరులోనే కాదండి, ఆన్లైన్ షాపింగ్ చేస్తున్న విజయవాడ అవ్వచ్చు, హైదరాబాద్ అవ్వచ్చు, ఎక్కడైనా సరే మీరు ప్రైస్ చూసిన తర్వాత, క్వాలిటీ చూసిన తర్వాత మీరు అప్పుడు పర్చేస్ చేయండి. అప్పుడే కదా మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎవరి దగ్గర కలెక్షన్ మనకు మంచి కలెక్షను తక్కువ ప్రైస్లో ఉంది అనేది మీకు అప్పుడే తెలుస్తుంది కదా. అండ్ ఈ సారీస్ వచ్చేసరికి 375 రూపీస్ మాత్రమే ఉంటుందండి, 375 రూపాయలు మాత్రమే.
డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు,
మా డ్యామేజ్ ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది అనమాట.
కంపల్సరీ వస్తుంది.
అండ్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా వచ్చాయి ఈ శారీకి అయితే నిజంగా చాలా బాగున్నాయండి. రెగ్యులర్ వేర్ పర్పస్కి అయితే మాత్రం అద్దరిపోయే కలెక్షన్ అనమాట ఇవి వచ్చేసరికి. సో వర్కింగ్ ఉమెన్స్కి ఏంటంటే డైలీ గంజి పెట్టాలి, ఇస్త్రీ చేయాలి అని అంటే కష్టం కదా.
ఇక్కడే ఉంది ఇంకా చీర.
చూపిస్తారు లాస్ట్లో మీకు ఆ డెమో కూడా వస్తుందండి. సో ఇస్త్రీ చేయించాలి, మనము గంజి పెట్టాలి అని అంటే కష్టం అయిపోతుంది. సో అట్లా కాకుండా ఈజీ మెయింటెనెన్స్తో ఒక సిల్క్ శారీ, జార్జెట్ శారీ ఎలా అయితే ఉంటుందో అలా మనము కాటన్ శారీస్ని కూడా వేర్ చేసినప్పుడు ఆ ఫీలే వేరు కదా, చాలా బాగుంటుందండి. బట్ ప్రైస్ కూడా మీకు అందుబాటు ధరల్లోనేనండి, చాలా తక్కువ కాస్ట్లు అయితే ఉంటాయి. సో గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి, కలెక్షన్ తీసుకోవచ్చు.
చాలామంది అంటున్నారు పర్సెంట్ ఇస్తారు, 3% కట్ చేస్తారు, 5% అని. మీరు పర్సెంట్ చూసుకుంటే మీరు మోసపోతారు. రేటు పెంచుతా, పర్సెంట్ ఇవ్వమంటారా?
అవునవును అవును సార్, పర్సంటేజ్ అవును కదా, రేట్ పెంచేస్తారు.
పెంచి పర్సెంట్ ఇవ్వమంటారా?
వద్దు వద్దు.
అవసరం లేదు కదా.
అవును అవును, ఒకటే అండి, మీరు 100 చీరలు కొన్నా ఒక చీర కొన్నా మీకు అసలు ఎక్కడ మార్పే రాదనమాట.
ఫ్రాంక్ రేట్, ఫ్రాంక్ శారీ.
అంత తక్కువ కాస్ట్కి మీకు మార్కెట్లో ఎక్కడా కూడా ఉండదు. నిజంగా కొంతమంది ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు, ఇంక్లూడ్ ఇందులో కంపల్సరీ ఇంక్లూడ్ చేస్తారండి.
చీర రేటు కలుపుతారు కదా.
కలిపేస్తారు, కలిపేసే ఇస్తారు. దీనికి ఒక 50 రూపాయలు కలిపేస్తారు.
సొమ్ము ఎవరు ఓరు సొత్తు కాదు, అది అర్థం చేసుకోండి ఎప్పుడైనా.
డబ్బు ఎవరికి ఊరికే రాదు నిజంగా. అవును. అవునవును. నిజంగా ఎవరికి ఊరికే రాదు. ఎవరండి ఈ రోజుల్లో మనకేదో సాక్రిఫైస్‌గా ఇచ్చే వాళ్ళు ఎవరు ఉండరు.
అలా నేను కూడా ఇట్లా నాకు తక్కువ లాభం చాలంటున్నా, లాభం లేకుండా చేయను నేను.
అవును. తక్కువ ప్రాఫిట్‌తో లాభం లేకుండా ఎవరు నష్టానికి ఎవరు చేయరు.
అప్పు లేదు, అప్పు పెట్టి నేను లాక్డౌన్లో 15 లక్షలు నష్టపోయా.
ఆ! ఓకే.
అప్పుడు రూపాయి సరుకు ఎవరు ఇవ్వాల.
అవును. హ్మ్.
అప్పుడు ఫోన్ చేస్తే 1,00,000 రూపాయలు సరుకు వచ్చేది.
ఓకే.
తర్వాత లాక్డౌన్ దెబ్బతిన్నాక 1,00,000 అడిగామనుకో ఏమంటారు తెలుసా, వీడు దెబ్బతిన్నాడు, మళ్ళీ 1,00,000 అడిగాడు ఉంటాడు పోతాడు అని 1,00,000 ఇవ్వడు వాడు.
ఆ! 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 ఓకే. హ్మ్.
కానీ అలాంటి షాప్కి 1,00,000 అడగకూడదు మనం.
ఆ!
సార్ 10,000 సరుకు ఇస్తారు అమ్ముకొని ఇస్తా అంటే ఆ ఓనర్ ఏమంటాడు తెలుసా, ఈ అబ్బాయి కృష్ణ దగ్గర చాలా కొన్న చాలా మనం బేళ్ళు బేళ్ళు అమ్మాము, పోతే 10,000తోనే పోతాడు, సంపాదించుకుంటే మళ్ళీ తెలివి సంపాదిస్తాడు, మళ్ళీ వ్యాపారం డెవలప్ ఇస్తాడు, మళ్ళీ లక్ష లక్ష సరుకు అప్పు ఇవ్వచ్చు అని అర్థం ఉంటుంది.
ఆ! హ్మ్. తీసుకున్నాము. హ్మ్. అవును. అవును. వస్తది. అవునవును. అడగడమే పెద్ద అమౌంట్ అడగకుండా ఆ నమ్మకం కుదుర్చుకోవాలి.
చిన్న అమౌంట్ అడగాలి. అలా నేను ఏమని చెప్తున్నా, అనుభవం వచ్చింది కాబట్టి నా పైన వాళ్ళకి చెప్పు సలహా ఇది.
ఆ! అదే అదేలెండి. ఆ! అవునవును.
10,000 అడిగామనుకు ఇచ్చేస్తాడు, మన అమ్మి 2-3 రోజులు ఇచ్చేస్తాం, వీడు రన్నింగ్లోకి వస్తాడు రా అంటాడు.
ఆ! అవును. అవును.
మన ఫోన్ చేయాల్సిన అవసరం లేదు, ఇంకా వాళ్ళే కాల్స్ వస్తాయి.
అవును. హ్మ్. ఒకవేళ ఇవ్వలేకపోతే అంతటితో అవుతారు కదా అని వాళ్ళు ఆలోచించుకుంటారు.
తిన్నాంగా లాభం ఓలేద్దాం, మన వాడే చిన్న పాపం చిన్న దెబ్బతిన్నాడు అని వదిలేస్తాడు.
అవును. అవునవును. కరెక్టే.
అదే 1,00,000 అడిగా అంటే ఎవడి సరుకు.
కష్టం అసలు. మనకెక్కడా కూడా పాసిబుల్ అవ్వదు. ఓకే. మరొక టిప్ అన్నమాట మీకైతే మాత్రం. అలా అని సార్ మరి రేపు వచ్చేస్తాం, మరి మాకు కూడా ఒక 10,000 సరుకిస్తారా అంటారు.
నేనైతే ఏమన్నా చెప్పాను సాగా, ఎందుకంటే దెబ్బతిన్న ఆల్రెడీ ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నాకు, ఇద్దరు ఆడపిల్లలు ఉంది, మా అమ్మ ఉంది, మా నలుగురు ఆడపిల్లల్లో ఒక్కడిని నేను.
ఆ! ఆ! సార్ ఆల్రెడీ ఆ! ఆ! ఓకే.
ఒక మనిషికి ఏముంది అంటే నలుగురు అనాథలు అయిపోతారు.
ఆ! అవును. ఆల్రెడీ దెబ్బ తినేసున్నారు.
అది వెనకాలంటే నాకు సపోర్ట్ ఎవరు లేరు.
కష్టపడి. అవునవును. కష్టపడి చేసుకుంటున్నారు. బట్ మీకైతే మాత్రం ఫుల్ సపోర్ట్ ఇస్తారండి.
అయినా పోయిందని మీరు బాధపడలా, పోయింది పోని వచ్చేది వస్తుంది.
ఆ! అవును. ఎక్కడైతే మిస్ చేసుకున్నారో అక్కడే మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఈ రోజున ఒక మంచి కలెక్షన్ అనేది ఇస్తూ మంచి.
ఫుడ్ బాటిల్కి వెళ్తే నెలకి 1,00,000 రూపాయలు ఇస్తారు ఇప్పుడు.
హ్మ్. ఓకే.
కానీ ఒకరి కింద చేయి తెలుసుకోవాలి, ఎందుకంటే చేతిలో విద్య ఉంది.
హ్మ్.
ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా పోతాను నేను, లాంగ్వేజ్ రాకపోయినా చాలు వచ్చిన మాట చెప్తాను అంతే.
అవును. అదసలు బెటర్. హ్మ్. ఓకే. ఓకే. అండ్ ఈరోజు సూపర్ కలెక్షన్ అయితే నేను వీడియో అయితే మీకు మంచి మంచి శారీస్ అయితే కలెక్షన్ చేస్తున్నానండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద 3 నెంబర్స్ అయితే మీకు డిస్ప్లే అవుతూ ఉంటాయి కదా, ఏ నెంబర్తో అయితే మీరు వాట్సాప్ అనేది స్టార్ట్ చేస్తారో ఆ నెంబర్కి పేమెంట్ కూడా చేసేయచ్చు.
ఎక్కడ చీర తీస్తారో నిన్న వీడియో ఇక్కడే పెడుతున్నారు.
అవునవును. అంటే మనకు మడతలు వస్తాయా అసలు, ఈజీ మెయింటెనెన్సా కాదా అనేది కూడా మీకు ఒకసారి నేను చూపించాలనేదే అండి. బట్ కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అండి. ఇవి కూడా మనకు ప్యూర్ లెనిన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. సిల్వర్ జరీతో ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వస్తుందండి.
శారీ అనేది ముడత రావడము, బోర్డర్ దగ్గర ముడుచుకుపోవటం అలాంటి కంప్లైంట్ అయితే ఉండవన్నమాట.
మీకు డబల్ డబల్ కూడా దొరుకుతాయండి.
ఓకే, సో ఒకటే ప్యాటర్న్లో కొంచెం మాకు ఏదైనా ఇంచుమించు కలర్స్ అవే వాటిలో చూపించండి అన్నా కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. బట్ మీకు సేఫ్ అండ్ సెక్యూర్ పేమెంట్ అండి. శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు, అందులో అయితే ఎలాంటి డౌట్ అవసరం లేదు. శ్రీకృష్ణ శారీస్కి మనం అమౌంట్ వేసాము అని అంటే మనం ఒక ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నట్లే.
కొంతమంది పొరపాటునగా అమౌంట్ చేస్తున్నారు నాకు, సార్ ఏరో వాళ్ళు చేసి చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నారమ్మా అంటే మా ఫోన్లో మొత్తం మీ నెంబర్లో ఫీడ్ అయి ఉన్నాయండి ఎక్కువ, మా అక్కకి వేస్తున్నాం, పొరపాటు మీకు వచ్చేస్తుంది.
సార్. ఓకే,
ఎప్పుడు మీకు ఫోన్పే చేయాలన్నా సరే ముందు చెయ్యి ఏళ్ళు వెళ్ళి శ్రీకృష్ణ ఫోన్పేకి వెళ్ళిపోతున్నాయి.
ఫస్ట్ వెళ్ళిపోతుంది. ఆహాహా, ఓకే ఓకే.
అలా దయచేసి ఎవరు ఆన్లైన్ అమ్ముతాం మనం, ఆఫ్లైన్ అమ్ముతాం.
అవును.
ఒక 1000 రూపాయలు ఒకళ్ళు వేసారు, నన్ను ముందు ఒక 1000 రూపాయలు ఒకరు కొన్నారు కస్టమర్ లోకల్ షాప్కి వచ్చి, అది వాళ్ళు అనుకోవాలి మీద అనుకోవాలా, నేను
అవును అవును, పొరపాటున వాళ్ళదనుకుని పంపించేసాం అనుకోండి మీకు.
నష్టపోయే నేనే.
అవునవును, కరెక్టే.
అలా దయచేసి ఫోన్పే చేసేప్పుడు ఒకటి రెండు క్లియర్ చేసుకోండి ముందు. నేను అది మనం చెల్లికేస్తున్నామా శ్రీకృష్ణ అన్నయ్యకి వేస్తున్నామా ఆలోచన చేసుకోండి.
పేమెంట్ అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి అనేది చూడండి. నైస్ నైస్ అండి. సో కలెక్షన్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు మంచి ఫైన్ క్వాలిటీ అయితే ఉంటుందండి. Coffee colour combination, mustard yellow colour combination, colours అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్స్ అయితే వచ్చాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తారు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా యాడ్ అవుతాయి. గుంటూరుకి దగ్గరగా ఉన్నవారు, గుంటూరు చుట్టుపక్కల వాళ్ళైతే మాత్రం చక్కగా మీరు షాప్ని విజిట్ చేయండి. షాప్ని విజిట్ చేస్తే కలెక్షన్ అనేది డైరెక్ట్గా చూడొచ్చు.
చేస్తున్నానండి.
ఇప్పుడు మన ట్రయల్ శారీ ఉంది కదా, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా. దాదాపు ఎంత, ఒక 13 మినిట్స్ పాటు.
చివరిలో చిన్న విన్నపం ఒకటి చెప్తా, కొంచెం బాగా క్లారిటీ అర్థం చేసుకోండి.
ఓకే సార్, శారీ అయితే మడత అనేది రాలేదండి. సో ఈజీ మెయింటెనెన్స్, ఐరన్ అవసరం లే మనకి, గంజి అవసరం లేదు. హ్యాపీగా ఒక సిల్క్ శారీ లాగా తీసుకోవాలి.
డబ్బులు అవసరం.
డబ్బులు కావాలి కదా, డబ్బులు అవసరం. సో ప్రైస్ అయితే మాత్రం మీకు చాలా తక్కువ కాస్ట్ అండి. సో బ్లౌజ్ కూడా ఏంటంటే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అనమాట సార్.
ఫోన్ నుంచి కస్టమర్ వచ్చారు ఇందాక, పెద్ద ఆమె వచ్చింది, నలుగురు వాళ్ళ అబ్బాయిలు మరి అల్లుళ్ళు మన తెలుగు కొడుకులు, వాళ్ళు మొత్తం తిరుగుతున్నారంట. అడ్రస్ మర్చిపోయారు, ఫోన్లో ఉంటాయి మన అడ్రస్.
ఓకే.
వాసులు తిరుగుతున్నారంట, వాసులో పాపం ఇక్కడి నుంచి చూరాలు తిరుగుతున్నామంట, షాప్ దొరకట్లేదంట. ఏ బ్లాకా బిల్లి బ్లాకా అర్థం అవ్వట్లేదంట వాళ్ళకి. ఇక్కడ ఏ బ్లాక్ బి బ్లాక్ లేదమ్మా అంటున్నారంట. అసలు ఒక మనిషి కస్టమరే, అది పార్టీ షాప్ ఓనర్ ఏమన్నాడంటే, అమ్మ ఏ బ్లాక్ బ్యాగ్ అంటే వైష్ణవిలో ఉంటుందమ్మా, ఏందమ్మా ఏ షాప్ కావాలంటే ఆ పేరు అర్థం కాక బొట్టు పెట్టుకుంటాడండి ఎప్పుడు అంటే శ్రీకృష్ణ శారీస్ అమ్మా ఆ అబ్బాయి ఉండేది ఎప్పుడు అబ్బాయి వీడియోలు ఇస్తాడు.
ఓకే.
పలానా వైష్ణవికి వెళ్ళండి అమ్మా, ముందు బ్లాక్ ఏ బ్లాక్లో ఉంటారండి. మన అడ్రస్ ఏంటంటే వైష్ణవి కాంప్లెక్స్ అండి, Guntur అండి.
ఓకే.
విజయవాడ నుంచి వచ్చేప్పుడు స్కిన్స్ కాలేజ్ పక్కనే ఉంటుంది.
అవును
ఒకవేళ ఆర్టీసీ డ్రైవర్ కానీ అడిగినా సరే ఎక్కువ చేస్తే సార్ కొంచెం వైష్ణవి కాంప్లెక్స్ దింపండి అంటే మన కాంప్లెక్స్ ముందే దిగుతాడు.
అవును.
ఏ బ్లాక్ రండి, షాప్ నెంబర్ 72 AB Srikrishna. ఎప్పుడు నిత్యంగా మనకు ఉండేది నిత్య కళ్యాణ పచ్చ తోరణం ఉంటారు కదా, పూలు డెకరేషన్స్ ఉంటుంది.
ఫ్లవర్స్ డెకరేషన్.
పూలు అంటే బంతి పూలు కాదండి, బంతి పూలు చేయాలంటే రోజుకి 500 అవుతుంది.
అవును, ప్లాస్టిక్.
ఆ 500 చేయాలనుకుంటే చేయొచ్చు, ఆ బడ్జెట్ మేమే పడుతుంది.
అవును అవును.
ప్లాస్టిక్ పూలే, ఆ ప్లాస్టిక్ పూలు బడ్జెట్ మేమే పడదు. సంవత్సరాలు సంవత్సరాలు అంతే ఉంటాయి.
అవును.
కావాలంటే 2 నెలలు 3 నెలలు అంటే కట్ చేసుకొని డబ్బాలు సరుపు వేసుకొని క్లీన్ చేసుకొని మనం తగ్గించుకుంటాం.
వాష్ చేసుకొని పెట్టేస్తారు.
ఓకేనా?
ఓకే అండి. సో ఓకే, సూపర్.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్దాం. రెండు అనుబంధం ఉండాలి, పెద్దమ్మ కొడుక చిన్నమ్మ కొడుక అని భేదం ఏర్పడకూడదు.
అవును.
ఎందుకంటే వీడు మన్నయ్యకి పెద్ద కొడుకు, బాబాయ్ నేను నేర్చుకుంటా బాబాయ్ అన్నాడు.
ఓకే.
అలా అని డబ్బు వేరిషన్ చేయకూడదు వాళ్ళకి ఇంట్లో కూడా.
250.
మన పిల్లలు ఎలా ఉండాలి, నాకు ఎక్కడ ఆడపిల్లలు, మన పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాం వాడిని ఎలా చూసుకోవాలి. ఎందుకంటే ఆ బాధలు మా తండ్రి గారు పడ్డాడు. కానీ మా పెద్దమ్మ కొడుకులు అనుకు దూరం అయ్యాం. దేనివల్ల అంటే ఆస్తి ప్రభావం.
ఓకే.
ఆస్తిని చూసుకుంటే ప్రేమలు దూరం అవుతాయి. ఆస్తిని పక్కన పెట్టి ప్రేమలు దగ్గర చేసుకోండి, పిల్లలు కలుస్తారు.
అవును.
పిల్లల కన్నా ఆస్తి ముఖ్యమా?
కాదు.
ఇప్పుడు హ్యాపీగా ఇంట్లో కూర్చుంటారు, అరుచుకుంటారు, తనుకుంటారు. నేను మాత్రం సంతోషంగా ఉంటాను. ఎందుకని? ఆనందం కలిసింది మాకు.
అవును.
వేరేషన్ చేయకూడదు. అలా చేసుకుంటేనే ఆత్మీయులు దగ్గరకు వస్తారు.
సూపర్.
మనకు కావాల్సింది డబ్బు వాళ్ళు పోయిద్ది, ప్రేమ సంపాదించంటే వల్ల కాదు ఇంకా.
అవును, నిజం.
ఓకేనా? తప్పుడే మాట్లాడితే క్షమించండి ఎవరైనా.
ఓకే. కృష్ణ కృష్ణ పట్టు.
కృష్ణ పట్టండి 4000 నుంచి 5000 దాకా ఉంటుంది చెప్పానా? ఖాళీ లేదు అసలు.
ఓకే.
వీడియో మన వీడియో మిస్ అయింది.
వీటి కలెక్షన్ కోసం అండి. అవునవును.
ఒకవేళ ఎవరైనా కావాలి వీడియో కాల్ చేసుకో చిప్స్.
ఓకే.
ఎందుకంటే ఇవి 5.5 నుంచి 6 మీటర్లు వస్తుంది.
ఆహాహా.
డ్యామేజ్ అయినా కొనుక్కోండి.
ఓకే.
కేవలం 650 రూపాయలు మాత్రమే.
650.
హోల్సేల్ అయితే 600.
Okay okay.